భూతల స్వర్గమైనటువంటి కేరళ రాష్ట్రం విలవిలలాడుతూ ఉంది. ప్రకృతి బీభత్సానికి అక్కడ ఉండేటటువంటి రెండు గ్రామాలు మొత్తం కూడా కొట్టుకుపోయి వందలాది మంది చనిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఆ హృదయ విదారక సంఘటనని గుర్తు చేసుకుంటూ ఆ ప్రజల్ని ఆదుకోవాలనేటటువంటి ఉద్దేశంతో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు విరాళాల సేకరణ చేయడం అనేటటువంటి జరుగుతూ ఉంది. ఆ ఈ ఈ విపత్తుని కేంద్ర విపత్తుగా ప్రకటించి కేంద్ర ప్రభుత్వం కూడా అత్యధిక నిధులు కేటాయించాలని చెప్పి సిపిఎం పార్టీ నల్గొండ పట్టణ కమిటీ కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉంది. విరాళాలకు సంబంధించినటువంటి విషయంలో ప్రభుత్వం మొత్తం కూడా ఆ రకమైనటువంటి సహకారాన్ని ఆ కుటుంబాలను ఆదుకోవడం కోసం ప్రయత్నం చేయాలి. మా వంతుగా విరాళాలని సేకరించి ప్రభుత్వం అక్కడి ప్రభుత్వానికి పంపించేటటువంటి ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేస్తాం.
కేరళలో జరిగిన విపత్తు, ఎందుకంటే కేరళలో చాలా రెండు గ్రామాలన్నీ కూడా మట్టి దిమ్మెలతోటి పూర్తి చేయటం జరిగింది. ఇది ఎందుకంటే భారతదేశం అందరం కూడా మనం సహకరించాల్సిన అపీల్ చేయటం ఉంది. సిపిఎం పార్టీగా విరాళాలు సేకరించి దేశవ్యాప్తంగా కూడా అందరూ కూడా కేంద్ర ప్రభుత్వం ఇంకింత సాయం చేసి రాష్ట్ర ప్రభుత్వంగా సహకరించి ఇక్కడ ఉన్న దేశంలో ఉన్న మన రాష్ట్రం, ఎందుకంటే మన దేశంలో ఉన్న మన రాష్ట్రంలో కేరళకు విపత్తు వచ్చింది కనుక అందరం కూడా ఆదుకొని అక్కడ తోడుగా నిలబడి వాళ్ళకి ఏదైతే ఉందో ఇల్లు కట్టే దాంట్లో అందరం కూడా సహకరించాలని చెప్పి చెప్పి ఇలా సిపిఎం పార్టీగా విరాళం చేస్తుంది జరగ అక్కడ అందరం కూడా సహకరించవలసిందిగా విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.
జరిగినటువంటి ఈ వరద బీభత్సంలో మరణించిన కుటుంబాలను ఆదుకోవడం కోసం సిపిఎం పార్టీ కేంద్ర కమిటీ పిలుపు మేరకు నల్గొండ పట్టణంలో ఈరోజు విరాళాల సేకరణ చేస్తా ఉన్నాం. ప్రజల నుంచి కూడా మంచి స్పందన ఉంది. ఆ అమానవీయ సంబంధించినటువంటి ఘటనలో ప్రజలందరూ కూడా సహకరిస్తున్నారు. మానవత్వంతో సహకరిస్తున్న వారందరికీ కూడా ధన్యవాదాలు. ఆ రా కేరళ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇల్లు నిర్మించి ఇవ్వడానికి కూడా ప్రకటించడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం కూడా ఇది జాతీయ విపత్తుగా ప్రకటించి నిధులు కేటాయించాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.
కేరళ రాష్ట్రంలోని wayanad లో గత వారం రోజుల నుంచి కూడా వర్షాలు కురుస్తూ కొండ చర్యల కింద సుమారు నాలుగు వందల మందికి పైగా చనిపోవడం జరిగింది. వందలాది మంది క్షతగాత్రులయ్యారు. వాళ్ళ సహాయార్థం మేము సిపిఎం పార్టీ పట్టణ కమిటీ తరఫున ఈ రోజు విరాళాలు సేకరిస్తున్నాము. ఈ అందరి సహకారం కూడా తోడ్పాటును అందించాలి. అట్లాగే జాతీయ అదే కేంద్ర ప్రభుత్వం కూడా ఇది జాతీయ విపత్తుగా ప్రకటించి అన్ని రాష్ట్రాలు కూడా తన సహకారాన్ని, కేంద్రం కూడా సహకారాన్ని అందించాల్సి పూర్వ కేరళగా దాన్ని మార్చడానికి ప్రయత్నం చేయాలని కూడా మేము కోరుతున్నాం.